ముడత పోయింది, పూత బాగా వచ్చింది, మగ్గ సెట్టింగ్ బాగా నిలబడుతుంది. మందు అయితే చాలా ఎక్సలెంట్ పనిచేస్తుంది. ఇంకోసారి కొట్టాలనుకుంటున్నాను. ఇక్కడ చూడండి, కాయ బాగా పట్టింది. ఇక కాయ ఇంకా కొద్దిగా అది తెల్లదోమ ఉంది అయ్యా. తెల్లదోమ పోవడం లేదు, పచ్చదోమ పోతుంది. పింజులు ఎర్రగైపోతున్నాయి. ఇంకా ఇక్కడ ఉంటాయి చూడుగా పింజులుగా ఎర్రగైపోతుంటాయి చూడుగా. ఈ ఎర్ర కాకుండా పింజులు ఎర్ర కాకుండా ఏమన్నా కాంపిటీషన్ దాంట్లోకి ఏమన్నా చెప్పితే మీరు బాగానే పనిచేస్తుంది ముందు మరి. బాగానే కనపడతాయి కదా అయ్యా 5 రోజులకి. 5 రోజులకి కనపడింది అయ్యా రీజెంట్. నదికైర మంత్రాలయం పక్కన నదికైరవాడి, మంత్రాలయం పక్కన నది కైరవాడి. బాగానే ఉంది, మందు బాగానే పనిచేస్తుంది, మేము మరి తీసుకుని వస్తాం పాండే అని అన్నారు. కానీ మాది రిజల్ట్ చూసినాక పోదామని నాన్న అన్నాను. రేపన్నా మర్నాడన్నా వచ్చేస్తారు వాళ్ళు మరి మీ దగ్గరికి. సుబ్బయ్య ఆర్గానిక్ కొట్టినది మేము సూపర్ గా పనిచేసింది మందు మాత్రము. దానికి కాంపిటీషన్ మళ్ళీ ఏదైనా కొత్తగా ఈ మగ్గలు సెట్టింగ్ కావడానికి ఏమన్నా ఇస్తే సుబ్బయ్య సారు బాగానే ఉంటుందని నేను కోరుకుంటున్నాను.